జగిత్యాల నియోజకవర్గ కార్యాలయం కమల నిలయంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, జీవన్ రెడ్డి టీడీపీ నుంచి మంత్రి పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. నేను నా చైర్మన్ పదవికి అధికార టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ప్రతిపక్ష BJP పార్టీలో గౌరవప్రదంగా చేరాను. మరి మీరు ఏం చేశారు? దొంగరాత్రి పోయి కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో లక్షల ఓట్లు వచ్చాయి అన్ని గర్వంగా చెప్పుకున్నారు కదా. రెండు వేల ఇరవై మూడులో నలభై వేల ఓట్లు ఎందుకు తగ్గాయి? కోట్లు ఖర్చు పెడితే ఎనిమిది శాతం ఓట్లు తేడాతో గెలిచారు. మరి అప్పటికి ఇప్పటికీ ఓట్ల శాతం ఎందుకు తగ్గింది? నడుమంత్రపు సరి వస్తా ఎగిరి పడతారంటారు. నువ్వు అనుభవిస్తున్న రాజకీయ జీవితం, పదవి ప్రజల భిక్ష. నిన్ను నమ్మిన కార్యకర్తల కష్టం, మిమ్మల్ని గెలిపించిన నాయకులు, జైల్లో ఉన్న వాళ్ళను మర్చిపోయి దొంగ రాత్రి దొంగ లెక్కపోయి బిల్లుల కోసం కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్ నీతులు మాట్లాడడం హాస్యాస్పదం. నిన్ను నమ్మిన వారి ఆత్మగౌరవాన్ని, పార్టీ కార్యకర్తల నమ్మకాన్ని కాంగ్రెస్ పార్టీకి తాకట్టు పెట్టావు. You are not for Jagtial development, you are for your personal development, you are for your contract development. Sanjay Kumar the తెరిచిన పుస్తకం కాదు, రాక్షస పాలన. జగిత్యాలలో కక్ష సాధింపు రాజకీయాలు చేయడం మీతోనే సాధ్యం. రెండు వేల పదిహేనులో భూమి పూజ చేసిన డబుల్ ఇల్లు ఎందుకు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు? దానికి మీ బంధువులే కదా కాంట్రాక్టర్లు.
పట్టుకొని తిరుగుతావు కదా నీ కాంట్రాక్ట్ల కోసం బిల్లుల స్లిప్లు. సీఎం దగ్గరికి పోయినా, కాన్సర్న్ మినిస్టర్ల దగ్గరికి పోయినా, ప్రజలకు చూస్తే ఫోటోలు పెట్టుకొని ఈ అభివృద్ధి కోసం పని కోసం పోయినా, ఆ అభివృద్ధి పని కోసం పోయినా అని చెప్తా ఉంటావే. స్వయానా మేము చూసినాం, మాకు తెలుసు కదా. అట్లనే ఓ స్లిప్ పట్టుకొని వెళ్ళింది బిల్లుల కోసం రేవంత్ రెడ్డి దగ్గరికి. పోతే ఆయన నుండి నువ్వు ముందు ఈ కండువా కప్పుకుంటేనే నీకు ఈ బిల్లులు ఇస్తా అని చెప్తే, పాపం పెద్ద మనుషులు కొంతమంది నమ్మిన వాళ్ళు వ్యక్తులు ఉన్నారు కదా జైల్లో ఉన్న వాళ్ళని వదిలేసి వాళ్ళ గురించి మర్చిపోయి కార్యకర్తలు జెండాలు పట్టుకొని తిరిగింది ఈయన కోసం కష్టం తిని తినక తిండి తిప్పలు లేక కష్టపడి ఉన్నారు. వాళ్ళని మర్చిపోయి దొంగ రాత్రి దొంగలాగా పోయి జాయిన్ అయినావు కూడా మాట్లాడతారు. పతివ్రత పరమాన్నం వండితే తెల్లవారిదాకా చల్లారలేదంట. మీరు నీతులు చెప్తారు. మీరు అక్కడ తాకట్టు పెట్టింది మిమ్మల్ని నమ్మిన వారి ఆత్మ గౌరవాన్ని, నీ కార్యకర్తల కష్టాన్ని అక్కడ తాకట్టు పెట్టారు మీరు పోయి. మీరా మాట్లాడేది? ఏం మాట్లాడతారండి? తెలుసుకొని మాట్లాడాలి. ఏమన్నారు? ఆరోపణలు ఎదుర్కొన్నాము, పోయిండ్రు, గెలవలేదు, మూడో స్థానం.
నాకు వచ్చిన ఓట్లు ఐదు వేల నుంచి నలభై మూడు వేల ఓట్లు ఏంటిదండి అవి? ఊరికే వచ్చాయా? ఐదు వేల నుంచి నలభై మూడు వేల ఓట్లు. నాతో ఉన్నటువంటి నా కార్యకర్తలు, నా BJP సైనికులు, నేను ప్రతి ఊరు ప్రతి వాడ తిరిగాము. నా కార్యకర్తలు తిన్నా తినకుండా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క గడప తట్టి కష్టపడితే వచ్చిన ఓట్లు నలభై మూడు వేల ఓట్లు. అవి తక్కువ అనుకుంటున్నారా? ఏదో స్థానాల గురించి మాట్లాడారు, ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానం అని. ప్రజలు ప్రజలు అన్నారు కదా, ప్రజలు మీకు ఇచ్చిన స్థానం ఏంటండి? మొన్న ఒక సర్వేలో నూట ఎనిమిదవ స్థానం, లాస్ట్ నుంచి పదో స్థానం. మరి ఏందండి అభివృద్ధి సంక్షేమం? మాట్లాడమంటారా మేము ఆ స్థానం గురించి? ఒక్కటి గుర్తు పెట్టుకోండి సంజయ్ కుమార్ గారు, ఒక వేలు మీరు చూపిస్తే మిగతా నాలుగు వేలు మిమ్మల్ని చూపిస్తాయని గుర్తు పెట్టుకోండి. ఇష్టారీతిగా మాట్లాడడం కాదు. Your for you ఏంటి, your for development అన్నారా? Your for your self service, your for your family development, your for your contract development. కాంట్రాక్ట్ల కోసం, కుటుంబ కాంట్రాక్ట్ల కోసం చేస్తున్న వాళ్ళు మీరా మాట్లాడేది? గుర్తుంచుకోండి, తెరిచిన పుస్తకం తెరిచిన పుస్తకం అని కాదు. తెరిస్తే రామాయణం, రాస్తే రామాయణం, తెరిస్తే భాగవతం లాగా ఉంటుంది మీవన్నీ. చెప్పమంటారా ఒక్కొక్క విషయాలు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. నిజంగా దమ్ముంటే, మీకంత దమ్ముంటే, మీకంత ధైర్యం ఉంటే మీ పార్టీకి మీ పార్టీకి వెళ్ళినా నేను వెళ్ళినా నేను వెళ్ళినా అభివృద్ధి కోసం వెళ్ళినా అని చెప్తున్నారు కదా, సరే అభివృద్ధి కోసం మీరు వెళ్తే సంతోషం, సంతోషపడతాం మేమందరం. మీరు అట్లానే అనుకుంటే గౌరవప్రదంగా వెళ్ళండి. ఇప్పటికిప్పుడు మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే, ప్రజలు నన్ను నిజంగా నమ్ముతున్నారని మీరు అనుకుంటే ఇప్పటికిప్పుడు మీరు రాజీనామా చేసి బయటికి రండి ఎమ్మెల్యే పదవికి. మీరు మరి అంతకు ముందున్న పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుంటారా, లేకపోతే ఇప్పుడున్న పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుంటారా, లేకపోతే ఉమ్మడిగా తెచ్చుకుంటారా? ఎట్లయినా తెచ్చుకోండి టికెట్. నేను కూడా BJP పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుంటా. రండి ప్రజాక్షేత్రంలో.